ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇళ్లు కట్టుకుంటే రిజిస్ట్రేషన్ రద్దు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కీలక ఆదేశాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇల్లు కట్టుకుంటే రిజిస్ట్రేషన్ రద్దు. సో గత ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన స్థలాలపై సీఎం గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆ స్థలాలను ఎంఎస్ఎంఈలు, పరిశ్రమలకు కేటాయించాలి. సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెద్ద పెద్ద లేఅవుట్లలో పేదలకు ఇచ్చిన స్థలాల్లో ఇళ్లు నిర్మించుకోకపోతే ఆ స్థలాల రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. యాక్చువల్గా నిన్న సచివాలయంలో కలెక్టర్ల గారితో సమావేశం జరిగిందండి. సో ఈ సమావేశంలో భాగంగా సీఎం గారు మాట్లాడారు. గత ప్రభుత్వం నిర్మించిన లేఅవుట్లకు సంబంధించి పేదలకు కేటాయించిన స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలు చేసుకొని లబ్ధిదారుల రిజిస్ట్రేషన్లను రద్దు చేసి ఆ స్థలాలను ఎంఎస్ఎంఈలకు, పరిశ్రమలకు కేటాయించాలని సీఎం గారు ఆదేశించారు. వారికి ప్రత్యామ్నాయంగా మరోచోట ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. పేదలకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని, పట్టణ ప్రాంతాల్లో భూమి లభ్యత లేకుంటే గ్రూప్ హౌసింగ్ విధానాన్ని అవలంబించాలని సూచించారు. ఇక పట్టణ ప్రాంతాల్లో స్థలాలు కేటాయించగానే పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి తాజాగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా ప్రభుత్వం నిన్న కలెక్టర్ల సదస్సులో భాగంగా ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది.